सबको नमस्कार और अदर गुड मॉर्निंग सर आप लोग सर आयशा आयशा सर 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 सर

ಸಿನಲ್ವಾಡ <muchas> ಕೊ a brief introduction about this program anuma sir and sir are all the same structure will be given and all of them will be in the channel which is a university the whole matter is that the science and the straight pattern are working we are going to give you the knowledge on this topic you can update the one now i would like to give a respect to him also सेकेंड दिन तो श्रीकोपला जिया है, पर इस वाले इस मोस्टली इन द नाम्स पर, अबे सकते हैं, पर हम नो ना कि हम सपोर्ट दिस एनिमल्स इन सपोर्टिंग साइंडर्स को नोट करना चाहिए। नैशनल पार्क एरिया बट ओवरियड ऑफ टे लोसो नंबर So it's gonna there, we have Piranha there, we have elephant horse presence in the Pirana pathway. So once we increase the number there, that is going to create a different conflict in future. So we have to think like what should be our management strategy whether we increase the connectivity or the end of the year. The so there's habitat itself is uh really narrow itself. So whenever the elephant moves.

General. ¡Tira! ¡Tira! ད�ོར ཏ གསྱ ང རསྱ སྱ ངསྱས. རའས རསྱ རསྱ རསསར རསསག ཁ ར ར ར ས རའག གསའསའསས ག ར� རསོ ཨེ སད అత్యంత తెలివైన జంతువుల్లో మన ఏనుగు ఒకటి వీటికి జ్ఞాపశక్తి ఎక్కువ ఏనుగులు బలానికి గౌరవానికి శక్తికి ప్రత్యేకలు అందుకే రాజులు గజ బలం కలిగి ఉండేవారు ఇవి డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి ఒక బిడ్డకి ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు అందుకే గజరాజులంటే అందరికీ ఇష్టం గౌరవం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను రైతులను ఆనందింపజేయడానికి రైతుల పొలాలను మొదటి ఏనుగుల నుండి కాపాడడానికి వాటిని మన కౌన్ అడవులో పాల్దోడటానికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసి నాలుగు గజరాజులను కొంకే ఏనుకలను కర్ణాటక నుండి రెండు ఏనుగులను ముసలి మడుగు హెల్మెంట్ క్యాంప్ లో పెట్టించడం జరిగింది దీని ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఉప ముఖ్యమంత్రి గారి పరిచయం చేసుకోవడానికి మన కూడా వస్తున్నాయి మొదటగా లో ఇది కుంగి ఏనుగా కేవలం జరిగింది అక్కడ నుండి నుండి మన ముసలిమొడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది రెస్క్యూ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది రెండవ ఏనుగు వినాయక ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర వందించబడింది ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది తర్వాత మూడవ ఏనుగు రంజన్ దీనిని ప్రైడ్ ఆఫ్ కర్నార్డ్ దేశగా పిలుస్తారు ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిమడుగు తీసుకొని రావడం జరిగింది నాలుగవ ఏనుగు కృష్ణ దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు ఇది మన ముసలిమడుగు క్యాంప్ లో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు ఫ్రెండ్లీ ఏనుగు పోలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడుతూ ఉంది మన అభిమన్యు కృష్ణ ఏనుగుని కలిసి మన ముసలిముడుకు ముద్దు బిడ్డలు అంటారు ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీలు ఆహారం తీసుకుంటుంది తర్వాత మన చివరికి మన దేవ ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మో మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రి వడ్డలికి అది చూపిస్తున్నాయి ప్రతి ఏనుగు కూడా దీనికైనా బలమైన వస్తువులను మోయగలదు మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఉన్న ఏనుగని అంటాం మనం భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది ఇప్పుడు మన ముసలమ్మడుగు మడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని ధరలు చేసి చూపిస్తుంది ఆనందంతో అవి అంగ్రిస్తున్నాయి తమను ఇక్కడ తీసుకొచ్చిన చూసి ఆనందిస్తున్నాయి చిన్న ఉండే ఏనుగులు మన కేంప్ కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది చాలా విన్యాసాలు వీటికి వచ్చు థ్యాంక్ యూ కృష్ణ అండ్ అభిమన్యు ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదప్ డేనుగుని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు అందులో మన క్యాంప్లో ఉండే వినాయక అనే ఏనుగు మదప్ డేనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంత్ వెనక నుండి ఆ మదర్ దేను తోస్తూ ఉంటుంది కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది ఈ విధంగా మనకు ఆగస్ట్ రెండులో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెట్టారు వాటిని ముందుకు తీసుకురావలసిందిగా మీ మిగతాన్ని కూడా అప్ చేయండి సరే దగ్గరగా ఉండి అభిమానులు అందించవలసిందిగా కోరుతున్నాము અંધિયાર ઓ બેલાણ આહારન ગાદ્ય સનારો habisnya విష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నారి మావడి కావట వారంర్గ ఏనుగులు అక్కడ ఉంచి రేయ్ చేతన్నా ఏనుగులన్నీ వరుస క్రమంలో అందరూ వెనక్కి రండి చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్ ఏను కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి కానీ ముందుకు వెళ్తే ఇబ్బంది అవుతుంది ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి சார் <coughs>